హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు చిన్న ముక్కలతో ఉల్లి ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక నాలుగు మామిడికాయలు అనమాట అండి. ఇవి జీడి పట్టినవి, తెంకలేనివి అనమాట అండి. ఈ ముక్కలు అలా చిన్న చిన్ని ఉల్లి ముక్కల కింద కట్ చేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఆరిపోయాక ఇవి కొలుసుకుంటున్నాను. ఒక గ్లాస్తో కొలుస్తున్నానండి. చూడండి, ఒక గిన్నె తీసుకుని ఇలా నాకు ఐదు గ్లాసులు ముక్కలు అయినాయండి. ఇలా ఐదు గ్లాసుల ముక్కలు కొలుచుకున్నాక ఇదే గ్లాస్తో మళ్ళీ మనం ఉప్పు కారం కూడా కొలుచుకోవాలి. ఇదిగోండి, ఆవాలు ఒక సగం గ్లాస్ పైనే వేసానండి. అంటే ముప్పావు వంతు త్రీ బై ఫోర్త్ ఆవాలు వేసాను. ఆవాలు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకున్నాను. ఈ గిన్నెలో వేసుకున్నాక నెక్స్ట్ ఇందులో వేపి పొడి చేసి పెట్టానండి. మెంతులు బాగా డార్క్ కలర్లో వేపుకుని పొడి చేసుకోవాలి. రెండు స్పూన్లు మెంతిపిండి వేసాను. అలాగే ఒక పావు గ్లాసు సాల్ట్ అనమాట అండి. ఒక గ్లాసు నిండుగా కారం, ఐదు గ్లాసు ముక్కలకి కొలతలు అనమాట అండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒక వెల్లుల్లి రబ్బలో ఒక పావు గ్లాస్ వేసానండి ఒలిచిపెట్టుకున్నవి. అలాగే కొన్ని ఒలిచిపెట్టుకున్న పావు గ్లాసు కచ్చాబచ్చాగా గ్రైండ్ చేశానండి వెల్లుల్లి, కొన్ని ఒలిచి వేసాను. రెండు చూసారు కదా. అలాగే ఒక గ్లాసు పల్లి ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్ వేసి మొత్తం అంతా కూడా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్ కొలతలండి ఐదు గ్లాసు ముక్కలకి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఈ ముక్కలు కొలిచి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కలు ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా ముక్కలకు పట్టించేలాగా కలుపుకోవాలండి. మనం కలుపుకుంటే అప్పుడు ముక్కలన్నిటికీ పట్టి ముక్కల నుంచి వచ్చిన ఓటతోటి ఈ ఈ ముక్కల పచ్చడి బాగా ఊరుతుంది అనమాట అండి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత సమానంగా చేసుకుని మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి నెక్స్ట్ డే కలిపేసుకోవచ్చండి మనం. ఇది చిన్న ముక్కలు ఉల్లి ముక్కల పచ్చడే కదండి, గమ్ముని మగ్గుతాయి ముక్కలు. తెల్లారి పొద్దున్నే చూడండి నాకు ఇలా ఉంది. ఇప్పుడు మొత్తం అంతా చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, జ్యూసీగా ఉంది పచ్చడి అంతా కూడా. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇది మూడు రోజులు ఊరనవసరం లేదండి, జస్ట్ ఒక రోజు కలిపి పెడితే సరిపోద్ది. మొత్తం అంతా ఇగోండి కలిపేసుకున్నాను కరెక్ట్గా. ఇంకా ఆయిల్ అది నేను ఏమీ వేయలేదండి. మొత్తం అంతా కలిపేస్తే ఇలా వచ్చిందండి పచ్చడి. చూడండి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇలా ఉల్లి ముక్కల పచ్చడి త్రీ మంత్స్ ఉంటుందండి మనం బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుందండి. ఇది రైస్లోకి, మనం ఇడ్లీలోకి, అలాగే రొట్టె, చపాతీలో కూడా నంజుకు తినొచ్చండి. పెరుగన్నంలో కూడా నంజుకోవచ్చు. అలాగే రైస్లో కలుపుకు తిన్నా కూడా నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.